Somaram గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ప్రజల్లోకి దూసుకు వెళ్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రధానంగా సమస్యలను గుర్తించి ఆ ప్రజా సమస్యలను తీర్చేందుకే రాజకీయాల్లోకి మొట్టమొదటిగా అడుగు పెట్టారు శ్రీలం జయంతి జగన్మోహన్ రెడ్డి గారు. మరి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా సర్పంచ్గా బరిలోకి దిగారు. ఈ నేపథ్యంలో ప్రధానంగా సోమారం గ్రామంలో ఉన్నటువంటి సమస్యలేంటి, వారిని సర్పంచ్గా గెలిపిస్తే ప్రజల కోసం ఏం చేయబోతున్నారు, మరి ఆ గ్రామ అభివృద్ధిలో ఎలా పాలు పంచుకోబోతున్నారు అనే విషయాన్ని వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్కారం అండి.
నమస్కారం.
మీరు ఒక మహిళగా ప్రస్తుతం ఉన్నటువంటి దాంట్లో సర్పంచ్ అభ్యర్థిగా ప్రజల్లోకి వచ్చారు.
అవును.
అసలు రాజకీయాల్లోకి రావాలని ఎందుకు అనిపించిందండి?
గ్రామం అభివృద్ధి చెందామని చేద్దామని మహిళలకు నేను ముందుకు వచ్చాను.
మీరు స్థానికంగా ఇక్కడ ఉంటున్నారు కదా, ఇక్కడ ఏ సమస్యలను మీరు గుర్తించారు? అంటే మీకు ప్రధానంగా నేను ఈ పని చేస్తా అని మీరు ఏం చెప్తున్నారు?
వాటర్ ప్రాబ్లం ఉన్నది, రేషన్ రేషన్ కార్డులు ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి, పింఛన్స్ ఉన్నాయి. అన్నీ అభివృద్ధి చేస్తానని మహిళలకు ఇస్తున్నాను అన్నమాట.
ఓకే, అంటే ఈ గ్రామ ప్రజలకి రేషన్ కార్డ్స్ ఇంకా అందలేదు, ఇంకా వచ్చేది ఉంది.
అందలేదు, ఇంకా వచ్చేది
సో మీరు ప్రచారంలో వెళ్ళినప్పుడు అడుగుతున్నారా వాళ్ళు?
అడుగుతున్నారు, ఇస్తామని చెప్తున్నాం. ఇంకా ఏదున్నా మేము పార్టీతో పాటు ముందుకు వచ్చాము, అభివృద్ధి చేస్తామని చెప్తున్నాం మహిళలకి.
ప్రధానంగా ఒక మహిళగా మరి ఈ గ్రామ మహిళలకు మీరు ఏం చేయబోతున్నారు?
మహిళలకి కమిటీ హాల్ కట్టిద్దామని మహిళా సంఘాలకి అనుకుంటున్నాం.
అంటే మహిళా సంఘాలు నెల నెల కూర్చొని పొదుపులు కట్టుకొని అదేవిధంగా వాళ్ళ సాధక బాధకాలన్నీ చెప్పుకోవడానికి ఒక కమిటీ హాల్ కావాలని.
చూడడానికి కమిటీ హాల్ కట్టిద్దామని అనుకుంటున్నాం.
ఇంకా ఏం చేస్తారు?
ఇంకా గుడి అడిగారు, బీరప్ప గుడి, అది కూడా కట్టిద్దామని అనుకుంటున్నాం. ఎమ్మెల్యే పూర్తి సహకారంతో అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చాడు. దా దాని వీరకు పూర్తి అన్ని వేళలా అభివృద్ధి చేస్తాను. నన్ను ఎమ్మెల్యే గారు ముందుకు పంపించాడు.
TR nine TV తరపున సోమారం గ్రామ ప్రజలకు ఏం చెప్పదలిచారు?
నేను శీలం జయంతి, కత్తెర గుర్తు ఓటేసి అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ నన్ను గెలిపించాలని, అభివృద్ధి చేస్తానని నేను చెప్తున్నాను. ఎల్లవేళలా మీకు అండగా ఉంటాను.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.